భోజనం కొత్త కాదు. సామాన్య మానవుడు రోజు వండుకొని తింటాడు, కానీ విసుగు రాదు. ఇంకా కొత్త కొత్తవి తినాలని ఆలోచిస్తాడు. ఎందుకంటే పొట్టకు మాత్రమే అతని బుద్ధి పరిమితం. కానీ వైదికులు ఈ విశ్వానికి ఆహుతులు సమర్పించి తృప్తి చెందుతారు. తన పొట్ట తాను నింపుకోవడము జంతు ప్రవృత్తి అని చెప్పారు. అంటే ఎన్నో జన్మల్లో ఎన్నో జంతువులుగా, మృగాలుగా, పశువులుగా మనం జన్మలు ఎత్తాం కాబట్టి ఆ వాసన ఈ జన్మలో కూడా పొట్ట నింపుకో, పొట్ట నింపుకో అని చెప్తూ ఉంటుంది. ఆ వాసనను దాటి దేవతల యొక్క సంస్కారాన్ని పొందడం అంటే అగ్నిలో ఆహుతి ఇవ్వడం. అది శ్రద్ధాపూర్వకంగా, మంత్రపూర్వకంగా. అగ్ని ఎక్కడైనా అగ్ని ఉంటుంది, అందులో తీసుకెళ్ళి విసిరేయడం కాదు. ఒక పద్ధతిగా, క్రమశిక్షణగా, తపస్సుగా సమర్పించడం, దాన్నే అగ్నిహోత్రము, యజ్ఞము అంటారు. ఇది వైదికులు, భారతీయులు, సనాతనుల యొక్క పరంపర. ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి, ఎన్నో మతాలు ఉన్నాయి, ఎన్నో సంప్రదాయాలు ఉన్నాయి. ఎవ్వరు కూడా తినడం, వండుకోవడం, తినడం ఇంతే తప్ప మరొక ప్రోగ్రాం లేదు. మసీదులో అదే పని, చర్చిలో అదే పని. వండుకుంటారు, తింటారు, అది లేకపోతే ఇతరులకు వడ్డిస్తారు, అంటే పరోపకారం. కానీ ఈ బ్రహ్మాండానికి మొత్తానికి, దేవతలందరికీ, ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవికి ఈ పదార్థాలు చెందాలి, ఈ సుఖశాంతులు పొందాలి అని కోరుకునేది కేవలము సనాతనులు, వైదికులు మాత్రమే. మనం ఇక్కడ కూర్చొని వేసిన ఈ ఆహుతులు ఎక్కడికి వెళుతున్నాయి అంటే అయం యజ్ఞో భువనస్య నాభిః. ఈ యజ్ఞము ఈ బ్రహ్మాండానికి కేంద్రము. కేంద్రంలో వేసింది అంతటికి చేరుతుంది. కాబట్టి ఇక్కడ అగ్నిలో వేసినది ఈ చతుర్దశ భువనాలకు, ముక్కోటి దేవతలకు, 84 లక్షల జీవరాశులకు అన్నిటికీ చేరిపోతుంది. ఊరికే మనం ఏమిటి అంటే ఆ అగ్నిహోత్రంలో సమర్పించడం. మీరు చెట్టు వేర్లకు నీళ్లు పోస్తే ఆ నీళ్లు ఆకులకు పోతాయి, కొమ్మలకు పోతాయి, అలాగే పండ్లకు పోతాయి, మరి చిగుర్లకు పోతాయి, పువ్వులకు పోతాయి. ప్రతి ఒక్క చోటికి, ప్రతి ఒక్క భాగానికి చేరుతాయి ఆ నీళ్లు. అంతే తప్ప ఎవరు కూడా ఆకులకు వేరే నీళ్లు, కొమ్మలకు వేరే నీళ్లు, పువ్వులకు వేరే నీళ్లు పోయరు, మూలంలో పోస్తారు. అలాగా యజ్ఞం అనేది మూలము, కేంద్రము, ఆది, పునాది. కనుక అగ్నిలో ఆహుతిస్తే మొత్తము ప్రపంచమంతటా కూడా ఎక్కడ ఎవరికి ఎంత చేరాలో చేరిపోతుంది. మనం చూడండి, ఈ శరీరాన్ని పోషించాలంటే ఏం చేస్తాం? ఆహారం తింటాం. ఆహారం కళ్ళకు తినిపిస్తామా, ముక్కుకు తినిపిస్తామా, చెవులకు తినిపిస్తాం? ఎవరు తినిపించరు. ఎక్కడ? నోట్లో వేస్తాం. నోట్లో వేస్తే అది కడుపులోకి చేరి జీర్ణమైపోయి మొత్తము శరీరములో అవయవాలకన్నిటికీ చేరుతుంది. అది అంటే ఎందుకంటే కడుపు లోపల అగ్ని ఉంది, జఠరాగ్ని. కాబట్టి ఆ అగ్నికి సమర్పిస్తే అగ్ని పక్వం చేసి సమస్త శరీరాలకు, అంగాలకు పంపించేస్తుంది. అలాగా ఇక్కడ యజ్ఞకుండంలో ఉన్న అగ్నికి సమర్పిస్తే అన్ని దేవతలకు, అన్ని భూతములకు, అన్ని లోకాలకు, అన్ని పరమాణువులకు చేరిపోతుంది. ప్రత్యేకంగా ఒక్కొక్క దానికి అవసరం లేదు. ఈ రహస్యము తెలుసుకున్నటువంటి మహర్షులు మరి ఈ యజ్ఞము ద్వారా ఈ ప్రపంచాన్ని కంట్రోల్లో పెట్టారు. అన్ని ప్రాణులను కంట్రోల్లో పెట్టారు. మనిషి తనను తాను కూడా కంట్రోల్లో ఉన్నాడు. యజ్ఞము చేస్తే నీకు నువ్వు కంట్రోల్లోకి వస్తావు. యజ్ఞము చేయకుంటే తింటూ పో తింటూ పో, ఏమవుతావు? పెద్ద బొర్ర వస్తుంది. రకరకాలుగా ఇంకా కోరికలు పెరుగుతాయి. తర్వాత అజీర్ణ రోగం కూడా వస్తుంది, గ్యాస్ ట్రబుల్ వస్తుంది, యాసిడిటీ వస్తుంది, రకరకాలు వస్తాయి. తింటున్న కొద్దీ, హోమం చేస్తున్న కొద్దీ వస్తాయి ఇవన్నీ. ఆకలి పోతుంది, తినడం తగ్గిపోతుంది, వస్తువుల పట్ల వ్యామోహం తగ్గిపోతుంది. కాబట్టి మన మహర్షులు ఇటువంటి కార్యక్రమము నిరంతరము చేస్తూ వచ్చారు. కాబట్టి ఈ దిక్కుమాలిన పనికిమాలిన మతాలు పుట్టలేదు అప్పుడు. ఎప్పుడైతే అగ్నిహోత్రం ఆగిపోయిందో, అగ్ని ఆరిపోయిందో, అప్పుడు మొట్టమొదలు ఏ మతం పుట్టింది అంటే బౌద్ధ మతం పుట్టింది. బౌద్ధ మతం, జైన మతం, నాస్తిక మతాలు, తర్వాత క్రైస్తవము, ఇస్లాము అన్నీ ఒకదాని వెంట ఒకటి పుట్టాయి. వీటి చరిత్ర ఎంత అంటే 2000 ఏండ్లే. అంతకుముందు ఏ మతం లేదు. అంతకుముందు ఒకటే మతం, వేద మతము, దైవ మతం. కనుక ఈ మతము యొక్క ప్రధాన సూత్రం ఏమిటి అంటే ఇదం నమమా, ఇది నాది కాదు, ఇది నాది కాదు అని తెలుసుకో. అంతే. అదే అత్యంత ప్రధానమైన సిద్ధాంతం, సూత్రం. ఇది నాది అనుకుంటేనేమో బంధంలో, దుఃఖంలో, బాధల్లో పడతాం. ఇది నాది కాదు అనుకుంటే హాయిగా ఉంటాం, ప్రశాంతంగా ఉంటాం. చూడండి, మన కారు మనం నడుపుకొని డ్రైవింగ్ చేసుకొని వచ్చేటప్పుడు చాలా నెత్తి మీద బరువు ఉంటుంది. వేరే వాళ్ళ కారు ఎవరో డ్రైవ్ చేస్తూ ఉంటే మనకి ఏ ఫీలింగ్ ఉండదు. అందరికీ తెలిసిందే ఇది. అలాగా మనము ఎప్పుడైతే ఇది నాది కాదు, మరి నీది కాకపోతే మరి దీనికి నీకు ఏమిటి సంబంధం అంటే కేవలము నీవు ఈ పూటకు నీ చేతికి వచ్చింది నువ్వు వాడుతున్నావు, రేపు ఎవరి చేతిలో ఉంటుందో తెలియదు. కాబట్టి ఇది మారుతూ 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 ఇక్కడికి వచ్చింది. మన చేతి నుంచి మారి మారి ఎవరి చేతికి పోతుందో తెలియదు. ప్రతి వస్తువు అంతే. వచ్చినప్పుడు ఏమనుకుంటాం, నా చేతికి వచ్చింది కాబట్టి నాది అనుకుంటాం. అనగా మనం అందరం కూడా యూజ్ అండ్ త్రో, వాడుకొని వదిలిపెట్టే వాళ్ళమే తప్ప తీసుకుపోయే వాళ్ళం కాదు. నువ్వు తీసుకుపోయిన నాడు ఇది నీది అనుకోవచ్చు. తీసుకుపోవడానికి తెస్తే కదా అసలు, తేనప్పుడు ఎలా తీసుకెళ్తావు? మనకు తెచ్చేది లేదు, తీసుకుపోయేది లేదు. అదే ఇదం నమమా, ఇది నాది కాదు. ఇది నాది కాదు అంటే ఎవరిది? పక్కవాడిదా, ఇంకా వేరే ఒకరిదే? అంటే ఇది నాది కాదు అంటే అర్థం ఇది భగవంతుడిది. ఇది భగవంతుని యొక్క సూపర్ మార్కెట్. ఇందులో పోయి నువ్వు అన్నీ సెలెక్ట్ చేసుకొని అక్కడ పేమెంట్ ఇచ్చి తీసుకోవాల్సిందే, ఫ్రీ ఏమీ లేదు. ఆ పేమెంట్ ఏమిటి అంటే బ్రహ్మయజ్ఞము, దేవయజ్ఞము, అతిథి యజ్ఞము, భూతయజ్ఞము, బలి వైశ్వదే అది పితృయజ్ఞము, ఇవన్నీ పేమెంట్ చేస్తేనే నీకు సుఖాలు దొరుకుతాయి. నువ్వు 100 ఏళ్ళు బ్రతుకుతావు, ఆరోగ్యంగా ఉంటావు. లేదు నేను కేవలము ఏమీ చెయ్యను, ఏమీ ఇవ్వను, తీసుకోవడం తప్ప నాకు ఇవ్వడం అలవాటు లేదు అంటే మరి రకరకాలుగా దుఃఖాలు పొందుతాం. అందుకే ఈ మతాలు పుట్టిన తర్వాత రాగద్వేషాలు పెరిగిపోయాయి. ఇప్పుడు మన దేశంలో కూడా అన్ని మతాలు ఉన్నాయి మన దేశంలో. వేరే దేశాల్లోనేమో ఏదో ఒక ప్రధాన మతం ఉంటుంది, కానీ మన దేశంలో ఇంచుమించు అన్ని మతాలు ఉన్నాయి. వాళ్ళ పని ఏమిటి అంటే గొడవలు. బట్టి మనము త్యాగము, తపస్సు, సమర్పణ ఇది నేర్పడానికి అగ్నిహోత్రం ఏర్పడింది. ఇది పుస్తకం చదివి పాఠాలు నేర్చుకునేది కాదు. వంటల పుస్తకం చదవగానే వంట రాదు, కడుపు నిండదు. కానీ ఆ వంటల పుస్తకం చదివి ఆ వస్తువులు సేకరించి వంట చేసి తిన్నప్పుడు, అది అరిగినప్పుడు అప్పుడు మనకు శక్తి వస్తుంది. అలాగా త్యాగము, తపస్సు, సమర్పణ అనే శబ్దాలు చిన్నవే. డిక్షనరీ తీస్తే ఎంతో అర్థం చెప్తారు, ఎన్నో వివరణలు ఉంటాయి. కానీ అవి మన జీవితంలోకి, మన ఆచరణలోకి రావాలంటే మాత్రం మనము అగ్నిహోత్రము చేయక తప్పదు. అందుకే ఇది ఎవరికి ప్రధానమైన కార్యము అంటే గృహస్థులకు అని చెప్పారు.
ఎవరు చేయాలి ఇది అంటే బ్రహ్మచారులు కాదు, వానప్రస్థులు కాదు, సన్యాసులు కాదు, గృహస్థులే చేయాలి. ఎందుకంటే గృహస్థము అనేది ఒక పెద్ద విషవలయం, బంగారు పంజరం. ఆ పంజరంలోంచి బయటపడాలి అంటే ఈ అగ్నిహోత్రం చేసుకోవాలి. చేయకుండా అందులోకి వెళితే మాత్రం వాడు సర్వనాశనం. అందుకే ఈనాడు చూస్తున్నాం సుఖశాంతులు చాలా తక్కువైపోయాయి. ఎందుకంటే గృహస్థులు సంపాదిస్తున్నారు కానీ ధర్మకార్యాలు చేసేవాళ్ళు చాలా తక్కువ. పుట్టినరోజు అయితే పెద్ద ఎత్తున చేస్తున్నారు, పెళ్లి రోజు పెద్ద ఎత్తున చేసుకుంటున్నారు, ఇంకేదో ఇంకేదో చేస్తున్నారు. కానీ ధర్మకార్యాలను పెద్ద ఎత్తున చేయడం లేదు. అందుకే రకరకాల బాధలు దుఃఖాలు కలుగుతున్నాయి. కాబట్టి మన దేశం యొక్క పరంపర ఈ యజ్ఞ పరంపర, త్యాగ పరంపర. త్యాగాయ సంభృతార్థానా అని చెప్పారు. రఘువంశ రాజులు దేశాలను జయించి అష్టైశ్వర్యాలను తీసుకొచ్చేవాళ్ళు, బోలెడు సంపాదించేవాళ్ళు. జయం అంటే ఒక రాజ్యాన్ని జయించినప్పుడు రాజులు కానుకలు ఇస్తారు. అదంతా ఎందుకోసం అంటే ఆ ధనాగారాన్ని నింపి పెట్టడానికి కాదు, త్యాగాయ సంభృతార్థాన, త్యాగం చేయడానికట. మళ్ళీ అన్నీ కూడా యజ్ఞాలు యాగాలు చేయడం, దక్షిణలు ఇవ్వడం, దానాలు ఇవ్వడం, గోదానం, హిరణ్యదానం, వస్త్రదానం, భూదానం, అన్నిదానం ఇలాగ చేసేవాడు. అందుకే వాళ్ళ వంశంలో ఎప్పుడూ దుర్మార్గులు, నీచులు, భ్రష్టులు పుట్టలేదు. రాముడి వంశం చూడండి, మొత్తం 24-30 మంది ఉన్నారు వరుసగా. ఎవ్వరు అందరూ మహారాజులు, అందరూ గొప్పవాళ్ళు, పనికి వాళ్ళోడు ఒక్కడు కూడా పుట్టలేదు. కాబట్టి ఎక్కడ అగ్నిహోత్రం జరుగుతుందో అక్కడ దేవతలు వెతుక్కుంటూ వస్తారు. ఆ ఇంట్లో దివ్య గుణకర్మ స్వభావాలు కలిగిన సంతానం జన్మిస్తుంది అని చెప్తున్నాయి శాస్త్రాలు. కాబట్టి ఈ అగ్నిహోత్రం ఏదో కొంతమందికి పరిమితమైపోయింది, వాళ్ళు కూడా చేయకుండా మానేసుకున్నారు. మా హక్కు, మాకు అధికారం ఉంది, మేం తప్ప ఎవరు చేయకూడదు అని చెప్పిన వాళ్లే చేయడం మానేసుకున్నారు. కాబట్టి వాళ్ళు చేయక ఎవరు చేయక అగ్నిహోత్రం అనేది బూజెక్కిపోయింది. బూజు దులిపి మహర్షి దయానంద సరస్వతుల వారు మళ్ళీ మనందరికీ కూడా అర్పించారు. కనుక అగ్నిహోత్రం చేస్తే వచ్చేదేమిటి, మిగిలేదేమిటి అంటే బూడిద. అది కనబడేది ప్రత్యక్షంగా. పరోక్షంగా ఏమిటి అంటే స్వర్గం. ఆ స్వర్గం కంటికి కనిపించదు, నువ్వు అనుభవం ద్వారా తెలుసుకుంటావు. నిరంతరము ఆనందంలో ఆరోగ్యంలో ఉంటావు, అదే స్వర్గం. ఏడుపు కొట్టు మొహం పెట్టుకోవు, ఎవరి మీద బాధపడవు, ఎవరి గురించి ఆలోచించవు. నీవు తిన్నా తినకపోయినా, ఉన్నా ఉండకపోయినా ఎప్పుడూ ఆనందంగా ఉంటావు, ఆరోగ్యంగా ఉంటావు. అదే స్వర్గం.
ఈనాడు కోట్లు సంపాదిస్తున్నారు, హాస్పిటల్కి పోతున్నారు, ఎమర్జెన్సీ ఐసీయూలో పెడుతున్నారు. ఏం లాభం? కోట్లు ఇంట్లో మురుగుతూ ఉంటాయి, ఇంట్లో ఇక్కడ హాస్పిటల్లో బాధలు పడుతూ ఉంటాయి. బట్టి స్వర్గం అంటే ఎక్కడో లేదు. మనస్సు, ఇంద్రియాలు, శరీరము అన్నీ కూడా సానుకూలంగా నియంత్రణలో ఉండడమే స్వర్గం. అన్నీ మన చేతిలో లేవు. కన్ను చెప్పినట్టు వినదు, చెవి చెప్పినట్టు వినదు, మనస్సు కోతిలాగా గంతులేస్తూ ఉంటుంది, శరీరం సహకరించదు. ఇక నరకం అంటే అదే. స్వర్గం అంటే అన్నీ అనుకూలంగా ఉండడం. కేవలం శరీరమే కాదు, బంధువులు, మిత్రులు, సంతానము, ప్రకృతి, దేశము, కాలము, పరిస్థితులు అన్నీ అనుకూలంగా ఉండడం. ఎక్కడ పోతే అక్కడంతా కూడా పాజిటివ్నెస్ అంట. కొంతమంది ఎక్కడికి పోతే అక్కడ నెగిటివ్. కొంతమంది మట్టి ముట్టుకుంటే బంగారం అవుతుంది, కొందరు బంగారం ముట్టుకుంటే మట్టి అయిపోతుంది. కాబట్టి ఇది వీటన్నిటికీ కారణం ఏమిటంటే పాజిటివ్నెస్, పాజిటివ్ పవర్స్ అంట. కనుక ఆ సానుకూల శక్తులు, దైవీ శక్తులను పెంపొందింపజేసేది యజ్ఞ కార్యము. దాని మహత్వము తెలుసుకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా వదిలిపెట్టారు. కనుక మరి ఈ తత్వము తెలుసుకున్న వాళ్ళు కాబట్టి హైదరాబాద్ నుంచి కారు వేసుకుని వచ్చారు, వచ్చి ఇక్కడ చేసుకున్నారు. కార్యక్రమం కూడా మనం పూర్తి చేశాం, టాస్క్ లక్ష్యం పూర్తి అయ్యింది. కనుక అగ్నిహోత్రము చెయ్యాలనుకోవడము, బృహత్ అగ్నిహోత్రం, బృహత్ యజ్ఞం, అది పూర్తి చేయడం కూడా ఒక తపస్సే. కాబట్టి మరి ఈ గృహస్థులు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని వీరికి భగవంతుడు మరి మనోకామన పూర్తి చేసి వారికి నిరంతరము సుఖశాంతులను అనుగ్రహించాలని కోరుకుంటున్నాను.